సంక్రాంతి పండుగంటే ఒకరోజు పండుగ కాదు. ఏకంగా 4 రోజుల పండగ. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత అని చెప్పలేం కానీ ఎన్నో రకాల విశిష్టతలుంటాయి. అయితే అది జ్యోతిష్యం పరంగా, లేకపోతే మన ఆరోగ్యం పరంగా, మన సాంప్రదాయాలు, ఇంకా కొన్ని ఏళ్ల వందల ఏళ్ల తరబడి వస్తున్న కొన్ని మనం పాటిస్తూ వచ్చిన కొన్ని ఆచారాలని ఆధారం చేసుకుని ఉంటుంది. ముఖ్యంగా భోగి, సంక్రాంతి రోజుల్లో చేసే మంచి పనులకు రెట్టింపు ఫలితం దక్కుతుందంటారు పండితులు. ఇక్కడ పితృదేవతల్ని ఆరాధించడం వల్ల ఆయురారోగ్యాలతో పాటుగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారని చెప్తున్నారు. మరి ముఖ్యంగా సంక్రాంతి రోజున దాన ధర్మాలు చేస్తే ఏళ్ళనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నుంచి విముక్తి పొందడంతో పాటుగా ఒంటికి పట్టిన దరిద్రం, జీవితానికి పట్టిన దరిద్రం అంతా కూడా వదిలిపోతుందని అంటారు. అయితే ఈ పండుగ రోజు మహిళలు పూలు, కుంకుమ, పండ్లు తాంబూలాన్ని తాంబూలంగా ఇస్తూ దానం చేస్తుంటారు. కానీ మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మకర సంక్రాంతి రోజున ఖచ్చితంగా దానం చేయాల్సిన ఒక అద్భుతమైన వస్తువు ఉందండి. అది గనక దానం చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అసలు ఇంతకీ ఏంటది అంటే మకర సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర రాశికి అధిపతి శని భగవానుడు. శని వాత ప్రధాన గ్రహమని శాస్త్రం చెప్తోంది. వాతం అనేది నూనె లాంటి పదార్థం వల్ల తొలగిపోతుందన్నమాట. అంటే మనం చేయవలసింది ఏంటంటే గుమ్మడికాయ వంటి కాయల వల్ల తగ్గుతుంది. కాబట్టి ఆ రోజు నలుగుతో స్నానం చేసి శనీశ్వరుడికి ప్రీతి కోసం నువ్వులతో పాటుగా గుమ్మడికాయలను దానం చేయాలని చెప్తున్నారు మన పెద్దలు. గుమ్మడి పండు భూమండలానికి ప్రతీక. శ్రీ మహావిష్ణువు ఆదివరాహ రూపంలో భూగోళాన్ని పైకి తీసుకొచ్చింది సంక్రాంతి రోజే. అందుకే భూమికి సంకేతమైన గుమ్మడి పండును దానం చేస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుందని ఇక మనందరం కూడా నమ్ముతూ ఉంటాం. అంతేకాకుండా ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కల్పం ఆరంభంలో భూలోకానికి ప్రళయం వచ్చి భూమి సముద్రంలో మునిగిపోయే సమయంలో శ్రీహరి ఆదివరాహ రూపం ఎత్తి భూమిని ఆ రోజునే రక్షించాడు. అంటే సంక్రాంతి రోజున హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది ఈ వరాహ రూపంలోనే. వరాహస్వామి భూమిని ఉద్ధరించినందుకు సంకేతంగా గుమ్మడి పండును దానం చేస్తారు. నువ్వులను ఎందుకు దానం చేస్తారో మనం చెప్పుకున్నాం కదా, అంటే శనిదేవుడి నుంచి మనం విముక్తిని పొందడానికి ఇక గుమ్మడి పండు దానం చేస్తారు. ఎందుకనంటే శ్రీ మహావిష్ణువుకు బ్రహ్మాండాన్ని దానం ఇస్తే ఎంత ఫలితం దక్కుతుందో అంత పుణ్యం గుమ్మడి పండు దానం చేయడం వల్ల కలుగుతుందని చెప్తారు. అంతేకాకుండా బలిచక్రవర్తికి కూడా దానం అంటే చాలా ఇష్టం. ఎక్కువగా దానం చేయడంలో బలిచక్రవర్తికి ఎంతో పేరుందనమాట. అందుకనే బలి చక్రవర్తికి శ్రీ మహావిష్ణువుకు సంతృప్తి పరుస్తూ బ్రహ్మాండానికి గుర్తుగా గుమ్మడి పండు సంక్రాంతి రోజు దానమిస్తారు. గుమ్మడి పండు దానమిస్తే భూదానం చేసినంత ఫలితం, 1000 ఆవులను అంటే 1000 గోదానాలు చేసిన వాడితో సమానం అన్నమాట. అందుకనే ఈ గుమ్మడికాయల్ని కొద్దిగా నువ్వులతో పాటు దానం చేయొచ్చు. ఒకవేళ గుమ్మడికాయలను దానం చేయలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు చేయవలసింది ఏంటి అంటే అన్నదానం లేదా బియ్యాన్ని దానం చేయాలి. ఇలా చేస్తే శుభం కలుగుతుంది. బెల్లము నువ్వులను కలిపి చిమ్మిలి రూపంలో దానం చేసినా కూడా చాలా మంచి జరుగుతుంది. వీటితో పాటుగా మనం ఇంకా కొన్ని వస్తువులను దానం చేసినా కూడా మంచి ఫలితం దక్కుతుంది. అది గాలిపటాలు కూడా. గాలిపటాలను పిల్లలకు దానం చేస్తే సంతానలేమితో బాధపడుతున్న వారు కానీ, సంతానం వృద్ధిలోకి రావట్లేదు అని బాధపడుతున్న వారికి కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఆఖరిగా చెప్పాల్సింది ఏంటి అంటే పండ్లు, అన్నదానం. అన్నం వండిన దాన్ని ఎవరికైనా భోజనం పెట్టినా, లేదా బియ్యాన్ని దానం ఇచ్చినా, లేదా పండ్లు దానం ఇచ్చినా కూడా ఆ ఇంట్లో శుభం జరుగుతుందని చెప్తారు. కానీ అత్యంత శుభమైన దానం మాత్రం గుమ్మడికాయ దానం.